హాయ్ అండి, Ayaan vlogs మా యూట్యూబ్ ఛానల్ అండి. కొత్త వీడియోతో కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. నేనైతే ఈ మధ్య జీలకర్రతో గోరింటాకు తయారు చేశానండి. ఈ కడాయి అయితే బొగ్గులాగా మారిపోయిందండి. తోమటానికి చాలా కష్టపడ్డాను, కానీ నేను ఒక్క చిన్న చిట్కా ఉపయోగించానండి. ఉపయోగించటం వల్ల తెల్లగా కొత్త దానిలా వచ్చేసిందండి. కానీ చాలా కష్టపడాలండి. అందరూ వీడియోలో చూపిస్తూ ఉంటారు ఇలా అంటే ఇలాగ తెల్లగా వచ్చేసిందని, కానీ రాదండి, చాలా కష్టపడాలండి. చూడండి, నేను గోరింటాకు వీడియో తీసానండి జీలకర్రతో. అలా అంటుకుపోయిందండి, అసలు రావట్లేదు, గట్టిగా పేరుకుపోయిందండి. అసలు ఇంత మందాన పేరుకుపోయి ఉంది, నల్లగా బొగ్గులా అయిపోయిందండి. నేనైతే ఒక చిన్న ట్రిక్ ఉపయోగించి దీన్ని కొత్త దానిలా తయారు చేశానండి. మా వీడియోతో ఎక్కడా స్కిప్ చేయకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త ట్రిక్ ఉపయోగించానండి నేనైతే. ఏమి బయటికి వెళ్ళి వస్తువులు ఏమీ కొనుక్కురాలేదండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మళ్ళీ కొత్త దానిలా తయారు చేశానండి. బొగ్గు లాంటి కడాయిని మనము చిటికలో చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారండి. కాదండి, ఒక నైట్ అంతా నానబెట్టాలండి మనం వస్తువులను వేసి. అవేంటి అంటే పదండి వీడియో చూసేద్దాము. మనము ఇంట్లో వాడుకుంటూ ఉంటాము కదండి సోడా అండి, తినే సోడా. అది ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకొని ఇందులో వేసుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. మొత్తం ఎక్కడ బొగ్గులాగా మారిపోయిందో అక్కడ మొత్తం కలుపుకోవాలండి. అలాగే ఇంట్లో వాడుకుంటాం కదండి వెనిగర్ని ఒక చిన్న కప్పు వరకు యాడ్ చేసుకుందామండి. ఇలా చూడండి, ఇలా వేస్తూ ఉంటే పొంగు వచ్చేస్తుంది. అలా నల్లగా ఉన్న బొగ్గులా మారిన కడాయి మొత్తము బొగ్గంతా వచ్చేస్తుందండి. మనం పాత పడిపోయిందిలే అని పక్కన పడేయకుండా కొత్తగా మళ్ళీ ఇంట్లో ఉపయోగించుకోవచ్చండి. ఇలా చేసుకొని చిన్న ట్రిక్ ఉపయోగించడం వల్ల మీరు కూడా ట్రై చేయండి. ఇలా రెండు యాడ్ చేసిన తర్వాత ఒక నైట్ అంతా నానబెట్టాలండి. ఇప్పుడే పోతుంది, ఇప్పుడే చేసేయచ్చు, తెల్లగా వచ్చేస్తుంది అంటారండి, అసలు రాదండి. చూడండి, ఒక నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఇలా వచ్చిందండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా బొగ్గంతా వచ్చేస్తుందండి ఇలాగా. ఇంకా కదమాది ఉన్నది మనము ఏ సోప్ అన్నా మనము అంట్లకి వాడతాం కదండి, సోప్ కానీ లిక్విడ్తో కానీ స్టీల్ పీస్తో రుద్దుకుంటే తెల్లగా వస్తుందండి. చూడండి, మొత్తం అయితే పోదండి. పీసు సోపు తీసుకొని నేనైతే మా ఇంట్లో అంట్లకి రిన్ సబ్బు వాడతానండి. రిన్ సబ్బు స్టీల్ పీసుని తీసుకొని బాగా గట్టిగా రుద్దుకోవాలండి. పై పైన రుద్దినా పోదండి. చిటికలో పోతుందని చూపిస్తూ ఉంటారు చాలామంది వీడియోస్లో, పోదండి, చాలా కష్టపడాలి మళ్ళీ కొత్త దానిలా రావాలంటే మనము.
నేను సోపు పీసు తీసుకొని బాగా రుద్దానండి. రుద్దితే అయితే తెల్లగా అయితే వచ్చేసిందండి. కొంచెం అక్కడక్కడ ఉంది, కొత్త దానిలో అయితే ఏమీ రాదండి. చాలామంది వీడియోస్లో కొత్త దానిలో వచ్చేస్తుందని చూపిస్తూ ఉంటారు. చాలాసేపు అయితే నేనైతే కష్టపడాల్సి వచ్చిందండి. ఇదిగో చూడండి, ఇలా వచ్చిందండి. సబ్బు స్టీల్ పీసు తీసుకొని తోమానండి. చూడండి బొగ్గు ఎలా వచ్చేసిందో, కడాయి కంటుకున్న బొగ్గు అయితే వచ్చేసిందండి. చూడండి సూపర్గా వచ్చింది కదండి. రెండే రెండు వస్తువులు వేసామండి. ఎందుకులే బాగా మాడిపోయింది, బొగ్గులా తయారైపోయింది అని పక్కన పడేయకుండా మళ్ళీ ఉపయోగించుకోవచ్చండి. మనమైతే తినే సోడా వేసామండి, అలాగే వెనిగర్ని వేసామండి. చూడండి ఎంత తెల్లగా వచ్చిందో, కొత్త దానిలో మెలమెల మెరిసిపోతుంది కదండి. రెండు వస్తువులతో చేయాలండి. నైట్ అంతా నానపెట్టేయాలండి. రెండు వస్తువులు వేసి ఎక్కడ బొగ్గులా మారిందో కడాయి అక్కడ బొగ్గు దగ్గర ఈ రెండు వస్తువులను వేసి మనం మళ్ళీ కొత్త దానిలా చేసి పాత పడిపోయిందని పక్కన పడేయకుండా మెలమెల మెరిసిపోయేలా చేయొచ్చండి. చూడండి కొత్త దానిలో ఎలా తయారైపోయిందో. మీరు ఈ చిన్న ట్రిక్కును ఉపయోగించి కొత్త దానిలా కడాయిని మళ్ళీ ఇంట్లో వాడుకోవచ్చండి. పాత పడిపోయిందిలే ఎందుకు లేని పక్కన పడేయకుండా ఈ కొత్త ట్రిక్కును మీరు కూడా ఉపయోగించండి. చూడండి కొత్త దానిలో ఎలా మెరిసిపోయిందో, మళ్ళీ మనము ఇంట్లోకి వాడుకోవచ్చండి. నేనైతే జీలకర్రతో గోరింటాకు చేస్తే నల్లగా బొగ్గులా మాడిపోయిందండి. ఇట్టే పోతుందని చూపిస్తూ ఉంటారండి, అసలు పోదండి. మనం ఎక్కువ కష్టపడాల్సి వస్తుందండి మళ్ళీ తెల్లగా రావడానికి. ఒక నైట్ అంతా అయితే నేను వేడి నీళ్ళు పోసి నానబెట్టి ఉంచానండి. నైట్ అంతా వేస్తేనే పోతుందండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.